హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DN Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. మీరు ఏదైనా స్టార్ట్అప్ ఐడియా కోసం చూస్తున్నారా? 2026లో వరల్డ్ని షేక్ చేస్తున్నటువంటి మోస్ట్ ట్రెండింగ్ హాట్ ప్రోడక్ట్ అయినటువంటి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ గురించి నేను ఈ రోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇండియాలో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కి Mega Sublimation is the fridge magnet hub. మన దగ్గర ఆల్ వెరైటీ ఆఫ్ మిషనరీస్ అయితే ఉంటాయి. వాటికి సంబంధించి proper practical training, machine repair సంబంధించి support, digital marketing, even event supplier numbers అన్ని కూడా మీకు ఒకే ప్లాట్ఫామ్ లో మన mega sublimation దగ్గర దొరుకుతాయి. ఏ విధంగా చేయొచ్చు అన్న దాని గురించి మోస్ట్ ట్రెండింగ్ కాన్సెప్ట్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మొదటగా ఇక్కడ వచ్చేసి మనకు మన దగ్గర ఉన్న మిషనరీస్ లో సర్కిల్ మిషన్ ఇది. సర్కిల్ మిషన్ లో 2 డైస్ అయితే మనకు వస్తాయి. 44 mm ఉంటుంది, 58 mm అయితే ఉంటుంది. ఈ సర్కిల్ లో మనకు వచ్చేసి సిక్స్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మనం చేసుకోవచ్చు. మ్యాగ్నెట్స్ ఉంటుంది, బ్యాడ్జ్ ఉంటుంది, మిర్రర్ ఉంటుంది, కీచైన్ ఉంటుంది, ఓపెనర్ విత్ మ్యాగ్నెట్ ఉంటుంది, ఓపెనర్ విత్ కీచైన్ ఉంటుంది. సైజెస్ చెప్పినట్లు 44 mm ఈ సైజులో ఉంటుంది మనకి, 58 mm వచ్చేసి ఈ సైజులో ఉంటుంది. ఇది కంప్లీట్ సెటప్ వచ్చేసి మనకు ఒక 2 డైస్ వస్తాయి, ఒక మనకి పంచింగ్ మిషన్ వస్తుంది, అదేవిధంగా 2 ఇంపోర్టెడ్ కటర్స్ అయితే వస్తాయి. ఈ ఇంపోర్టెడ్ కటర్స్ వల్ల మనకి ఏంటంటే ఈజీగా సాఫ్ట్ గా మనకు కట్ అవుతుంది. అదేవిధంగా ఎటువంటి మీకు ఫినిషింగ్ లో ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేసి స్క్వేర్ మిషన్. స్క్వేర్ మిషన్ వచ్చేసి 50 mm by 50 mm ఉంటుంది మనకి. దీంట్లో మనం వచ్చేసి 2 డిఫరెంట్ ఐటమ్ అయితే మనం చేసేసుకోవచ్చు, బ్యాడ్జ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మనం మ్యాగ్నెట్ చేసుకోవచ్చు. మ్యాగ్నెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. రెక్టాంగిల్ మిషన్ లో వచ్చేసి మనకు ఈ సైజులో 55 mm by 80 mm వరకు అయితే మనం అయితే చేసేసుకోవచ్చు. చాలా రోబస్ట్ గా ఉన్నటువంటి ఈ ఇంపోర్టెడ్ మిషన్ తో పాటు మీకు ఇంపోర్టెడ్ కట్టర్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ మిషన్స్ ప్రొవైడ్ చేయడమే కాకుండా మీకు వచ్చేసి డిజైనింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఈజీగా మీరు జీరో నాలెడ్జ్ తో వచ్చినా కూడా మీరు ఏ విధంగా డిజైన్ చేసుకునేసి ఏ విధంగా మిషన్ ఆపరేట్ చేయొచ్చు అన్న దాని గురించి కూడా మీకు ప్రాపర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ వచ్చేసి డిజైనింగ్ అయితే చేసుకున్నాము. మనం 44 mm సైజ్ లో చేసుకున్నాము, 58 mm సైజ్ లో చేసుకున్నాము. అదేవిధంగా స్క్వేర్ కోసం 50 by 50 చేసుకున్నాము. మనం 50 by 50 అంటే అడిషనల్ గా ఎక్స్ అమౌంట్ అయితే తీసుకోవాలి, ఎక్స్ ఎంఎం అయితే మనం తీసుకోవాలి, 12 mm అయితే మనం ఎక్స్ట్రా తీసుకున్నాము. దీన్ని ఏ విధంగా కట్ చేయాలి ఇన్ డీటెయిల్ గా ప్రాక్టికల్ మీకు చూపిస్తాను చూడండి. మొదటగా వచ్చేసి మనకు ఈ పేపర్ మనం వచ్చేసి మన దగ్గర A4 paper cutters అయితే ఉంటాయి. ఈ మిషన్ సంబంధించి కంప్లీట్ మీకు ఈవెన్ ప్యాకింగ్ కవర్స్ కూడా మన దగ్గర అయితే ఉంటాయి. ఈ పేపర్ అనేది కట్ చేసేస్తాను నేను. మన A4 paper cutter సహాయంతో మనం కట్ చేసుకున్నాం. A4 ఉంటుంది, అదేవిధంగా A3 కూడా ఉంటుంది. ఇక్కడ మనం కటింగ్ ఏ విధంగా చేయాలని చూపిస్తా చూడండి. మనం ఈ పేపర్ని వచ్చేసి మనం ఇక్కడ ఇన్సర్ట్ చేసేసేయాలి. ఈ మిడిల్లో కూడా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా మనం కటింగ్ చేసుకోవాలి. 44 అయినా సేమే ఉంటుంది, 58 అయినా సేమే ఉంటుంది, ఈవెన్ రెక్టాంగిల్ అయినా స్క్వేర్ అయినా ప్రొసీజర్ అయితే సేమే ఉంటుంది. నేను ఇక్కడ 58 అయితే నేను కట్ చేస్తున్నాను.
ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఈవెన్ స్క్వేర్ కూడా నేను కట్ చేస్తున్నాను. డిజైన్ సంబంధించి మనం వచ్చి క్యాన్వా యూజ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఈవెన్ ఫోటోషాప్ కూడా మనం వాడేసుకోవచ్చు. స్క్వేర్ రెడీ అయింది. 44 mmకి 44 mm రెడీ అయింది. 58 mmకి 58 mm అయితే రెడీ అయింది. మనం 58 mm ఏ విధంగా కట్ చేస్తామో నేను చూపిస్తాను. నేను ఇక్కడ మేకింగ్ చేస్తామో చూపిస్తాను. మొదటగా వచ్చేసి మనము ఈ ప్లెయిన్ కప్ అయితే ఉంటుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి 3-4 లేయర్స్ అయితే మనకు అవసరం ఉంటుంది. ఒకటి వచ్చేసి కప్ ఉంటుంది, తర్వాత ఫోటో ఉంటుంది. ఫోటో మీద వచ్చి మనం లామినేషన్ షీట్ అయితే మనం పెడతాము. ఈ మైలార్ షీట్ అంటాం దీన్ని. 58 mm అయితే మనం రెడీ చేస్తున్నాము. 3 ఐటమ్ అయితే మనం పెట్టేసాము. ఆపోజిట్ సైడ్ వచ్చేసి మనము మ్యాగ్నెట్ అయితే నేను పెడుతున్నాను. ఇటువైపు తిప్పేసి ఇటువైపు అయితే ప్రెస్ చేసేసేయండి. మనం మ్యాగ్నెట్ అయితే రెడీ అయింది. ఓన్లీ బేస్ ఒకటి చేంజ్ అవుతుంది. బేసెస్ ఉన్నాయి కదా, 6 డిఫరెంట్ బేసెస్ అయితే ఉన్నాయి. బేసెస్ ని బేస్ చేసుకునేసి మనకు ఏ ఐటమ్ రెడీ అవుతుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది. చాలా ఈజీగా ఉంది కదా అండి. అదేవిధంగా మీకు నేను రెక్టాంగిల్ కూడా చూపిస్తాను. దానికన్నా ముందు మీకు స్క్వేర్ కూడా చూపిస్తాను. నేను స్క్వేర్కి వచ్చేసి మనము ఈ ప్లేట్ అయితే ఉంటుంది. ప్లేట్ అయితే ప్లేస్ చేసేసుకోండి. తర్వాత ఫోటో అయితే ప్లేస్ చేసేసుకోండి. తర్వాత మన మైలార్ షీట్ ఏదైతే ఉందో దాన్ని ప్లేస్ చేసుకోండి. ఇటువైపు వచ్చేసి మనం బ్యాడ్జ్ కావాలంటే బ్యాడ్జ్ పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ బ్యాడ్జ్ వద్దనుకుంటే ఈ పిన్ తీసేసి మనము ఇలాంటి పెట్టేసుకోవచ్చు. తర్వాత మ్యాగ్నెట్ అంటించుకోవచ్చు. మన 50 by 50 mm లో ఉన్నటువంటి స్క్వేర్ మ్యాగ్నెట్ రెడీ అయిపోయింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనం మ్యాగ్నెట్ అయితే స్టిక్ చేస్తాం. మ్యాగ్నెట్ స్టిక్ చేస్తే అది మ్యాగ్నెట్ అయిపోతుంది. ఈ మ్యాగ్నెట్ మన దగ్గర వచ్చేసి ఇంపోర్టెడ్ మ్యాగ్నెట్స్ అయితే ఉంటాయి. మీకు లూజ్ అవ్వడం కానీ అంటే విడిపోవడం కానీ అలా ఉండదు. ప్రాపర్ సైజింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది, మీకు ఫిట్ అవుతుంది. మీకు లోకల్ మ్యాగ్నెట్స్ తీసుకున్నట్లయితే మీకు సైజెస్ అయితే మీకు ఫిట్ అవ్వకపోవచ్చు. ఇంపోర్టెడ్ మ్యాగ్నెట్స్ ఆ ఉద్దేశంతో ఫీడ్బ్యాక్, కస్టమర్ ఫీడ్బ్యాక్ బేస్ చేసుకునేసి మనము ఇది రెడీ చేస్తాము. అదేవిధంగా రెక్టాంగిల్ గురించి మీకు వచ్చేసి నేను ఒక డిజైన్ అయితే తీసుకున్నాను ముందుగానే. దీన్ని ఏ విధంగా చేస్తామో చూపిస్తాను. రెక్టాంగిల్ ప్రొసీజర్ అయితే సేమే ఉంటుంది. మనకు బాటంలో వచ్చేసి మనకు ఇలాంటి మెటల్ షీట్ అయితే వస్తుంది. దాని మీద మనం ప్రింటెడ్ పేపర్ అయితే మనం పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మైలార్ షీట్ అయితే మనం పెట్టేసుకుంటాము. ఫిట్ చేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి మనము ఇటువైపు వచ్చేసి మనము ఈ ఎండిఎఫ్ షీట్ అయితే వస్తుంది. ఎండిఎఫ్ షీట్ అయితే పెట్టేసుకోవాలి మనము.
ఇటువైపు పంచింగ్ ఇవ్వాలి, అదేవిధంగా ఇటువైపు ఒక పంచింగ్ ఇవ్వాలి. తర్వాత మనం మ్యాగ్నెట్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము రెక్టాంగిల్ మ్యాగ్నెట్స్ కూడా మనం రెడీ చేసేసుకోవచ్చు. మేకింగ్ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది. డిజైనింగ్ కూడా మీకు ప్రాపర్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు అన్న దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీటి యొక్క ప్రైజింగ్ వచ్చేసి డే బై డే చేంజ్ అవుతున్నాయి బేస్డ్ అపాన్ the demand. కాబట్టి కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేయండి. The best price అయితే మీకు ఇస్తాము, the best support అయితే మీకు ఇస్తాము. అదేవిధంగా imported machines, the best quality ఉన్నటువంటి ఇంపోర్టెడ్ మిషన్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా మీకు ఈవెంట్స్ ఎక్కడున్నా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. మీరు డైరెక్ట్ ఈవెంట్ మేనేజర్స్తో మీరు కనెక్ట్ చేసి మీ స్టాల్స్ అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు వాట్సాప్ మినీ వెబ్సైట్ ఏ విధంగా చేసుకోవాలి, సోషల్ మీడియా యాడ్స్ ఏ విధంగా రన్ చేయాలి, వాటి గురించి కూడా మంత్లీ మంత్లీ లైవ్ సెషన్స్ నేనే కండక్ట్ చేస్తాను. ఆ లైవ్ సెషన్స్ లో కూడా మీరు జూమ్ లో నుంచి మీరు ఇంటి దగ్గర నుంచి జాయిన్ అవ్వచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న fridge magnets, the most trending fridge magnets. అవే కాకుండా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ హబ్ ఎందుకు అవుతుందంటే మన mega సబ్లిమేషన్ వచ్చేసి 10 different variety of trending fridge magnets అయితే ఉన్నాయి. మన దగ్గర వచ్చి పోలరైడ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి. వీటిని ఈ విధంగా ఉంటుంది మనకు polaroid magnets. 2 acrylic bases అయితే వస్తుంది. మ్యాగ్నెట్ వచ్చేసి హెవీ మ్యాగ్నెట్, స్ట్రాంగ్ గా ఉన్నటువంటి మ్యాగ్నెట్స్ అయితే మనం ఇస్తాము. Just print and insert model దగ్గర 10 రకాల డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి. అదే విధంగా ఫ్రేమ్ మోడల్ మ్యాగ్నెట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు స్మాల్ స్మాల్ మ్యాగ్నెట్స్ అయితే ఇచ్చాం మనం ఇక్కడ. ఇవి మనం ఓపెన్ చేసేసి జస్ట్ ఫోటో ఇన్సర్ట్ చేసేసి చేసేసుకోవచ్చు. అదే విధంగా మీకు సబ్లిమేషన్ మ్యాగ్నెట్స్, ఇవి సబ్లిమేషన్ మ్యాగ్నెట్స్ లో వచ్చేసి మనం జస్ట్ హీట్ ప్రెస్ మిషన్ ద్వారా మనం చేసుకోవచ్చు. టీ షర్ట్ ప్రింటింగ్ మన మిషన్ మన దగ్గర ఉంటే ఈ display boards, stands, paper cutters, neat గా వీడియోస్ చేసుకునేందుకు సహకారంగా మీకు కటింగ్ మ్యాట్స్, దీనికి సంబంధించిన సిజర్స్, ఇలాంటి ప్యాకింగ్ కవర్స్, అదేవిధంగా ఫ్లెక్సిబుల్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి కదా, ఫ్లెక్సిబుల్ మ్యాగ్నెట్స్, ఇవి ఫ్లెక్సిబుల్ మ్యాగ్నెట్స్ కూడా మీరు చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన జస్ట్ మ్యాగ్నెట్ షీట్ అయితే మనకు అవసరం అవుతుంది. ఏ విధంగా ప్రొసీజర్ ఉంటుంది అనేది మన ఛానల్ ఆల్రెడీ మనం అప్లోడ్ చేసేసాము. ఇంకా మన దగ్గర సబ్లిమేషన్ సంబంధించి all kind of raw materials మన దగ్గర అయితే ఉంటాయి. లేజర్ సంబంధించి మిషనరీస్ అయితే ఉంటాయి, వాటికి సంబంధించిన రా మెటీరియల్స్ అయితే ఉంటాయి. ఈ పోర్ట్రేట్ 3 ప్లాటర్స్ ఏవైతే ఉన్నాయో మన దగ్గర 8 ఇంచెస్ నుండి 24 ఇంచెస్ వరకు మన దగ్గర ప్లాటర్స్ అయితే ఉన్నాయి. వీటితో మినిమం ఇలాంటి లేబుల్స్ కావచ్చు, స్టిక్కర్స్ కావచ్చు. చిన్నపిల్లలు ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవబోతుంది, వాళ్ళ షేప్ లో మనం అయితే స్టిక్కర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. రెజిన్ ఆర్ట్ కోసం కూడా సేమ్ మనం యూజ్ చేసేస్తాము. Mug printing machines, printers, China నుంచి రీసెంట్ గా ఇచ్చినటువంటి బబుల్ మిషన్, రెగ్యులర్ ప్రింటర్స్ మన దగ్గర అయితే ఉంటాయి. లేజర్ ఐటమ్ సంబంధించి మన దగ్గర ఫ్యాన్సీ జ్యువెలరీ, అదేవిధంగా మీకు న్యూ ఇయర్ అయితే వ్యాలంటైన్స్ డే అయితే వస్తుంది. వ్యాలంటైన్స్ డే సంబంధించి వ్యాలంటైన్స్ డే న్యూ ఐటమ్ అయితే తీసుకొచ్చాము. ఇలాంటి బాటిల్స్ తో పాటు మీకు వచ్చేసి జనరల్ ప్రింటర్స్ మన దగ్గర అయితే ఉంటాయి. లేజర్ ఐటమ్స్ లో వచ్చేసి మీకు మినీ లేజర్ ఏదైతే పోర్టబుల్ లేజర్, మీరు రిటర్న్ గిఫ్ట్స్ ఆప్షన్ గురించి చూస్తున్నట్లయితే కనుక ఈ మిషన్ అయితే మీకు సజెస్టబుల్. ఎక్కడికైనా పోర్టబుల్ గా ఉంటుంది, ఈజీగా మీరు అయితే మనీ చేసుకోవచ్చు. టేబుల్ సిరీస్ లో ఉన్నటువంటి ఫైబర్ లేజర్ మార్కింగ్ మిషన్, ఇది కాంపాక్ట్ మోడల్ ఉంది, అదేవిధంగా టేబుల్ సిరీస్ ఉంది. ఈ 3D machine ఏదైతే ఉందో, మనం స్టాచ్యూస్ లాంటి మనం బిల్డ్ చేసుకోవాలి, 3D design ఏదైనా రెడీ చేసుకోవాలనుకుంటే వీటిలో టూ వెరైటీస్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. స్టాంప్ మేకింగ్ మిషన్, మీరు ఇన్ కేస్ జిరాక్స్ కానీ సిఎస్సి లాంటి సెంటర్స్ ఉంటే కనుక స్టాంప్స్ మీరు రెడీ చేసుకోవచ్చు. Mug printing machine, single mug printing machine, dual mug printing machine. మీకు ఆర్డర్స్ బేస్ చేసుకుని సింగిల్ తీసుకోవాలా, డబల్ తీసుకోవాలా మీరు డిసైడ్ చేసేసుకోవచ్చు. T shirt printing machine, DTF అవ్వచ్చు, వినైల్ అవ్వచ్చు, సబ్లిమేషన్ అవ్వచ్చు, వాటికి సంబంధించిన printers plus heat press machines మన దగ్గర అయితే ఉంటాయి. ఓన్లీ క్యాప్స్ మీద మీరు ఫోకస్ చేద్దాం అనుకున్నప్పుడు cap printing machine, only bottles మీద మీరు ఫోకస్ చేద్దాం అనుకుంటే బాటిల్ ప్రింటింగ్ మిషన్. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ మోడల్ వచ్చేసి బాటిల్ కమ్ మగ్ రెండు అయితే మనకు వస్తున్నాయి. 5 in 1 combo మనకి T shirt printing machine, cap printing machine, mug printing machine, small mug printing machine, అదేవిధంగా సెరామిక్ సర్కిల్ మిషన్, ఆ మిషన్ మన దగ్గర ఉన్నాయి. T shirt printing machine 15 inches by 15 inches printing చేయగల heat press machine. Photo frame సంబంధించి కోల్డ్ లామినేషన్ రోలర్స్ మిషన్స్, అదేవిధంగా lamination sheets, CO2 cutting and engraving machines మన దగ్గర అయితే ఉన్నాయి. మీరు మన దగ్గర ఏ మిషనరీ పర్చేజ్ చేసినా వాటికి సంబంధించి ప్రాపర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా సపోర్ట్ కూడా ఉంటుంది. మరిన్ని కాలేజ్ మీరు ఇన్ కేస్ ఈ 2026లో ఒక అడుగు ముందుకు వేయాలనుకునే కనుక మొదటగా mega సబ్లిమేషన్ రండి. ఇక్కడ వచ్చి అన్ని మిషన్స్ చూడండి, మీరు డెసిషన్ తీసేసుకోండి. ఒక ఎంటర్ప్రినర్ గా మీరు కూడా మాతో, మేము కూడా మీతో ఉంటూ మనం అందరం కలిసి ముందుకెళ్దాం. మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేట్ ఆపోజిట్ టు కేఎల్ఎం అయితే ఉంటుంది. ఇమేజ్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ వచ్చి విజిట్ చేయండి. Thank you, thank you so much.